సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దేవాలయాలు, శిల్పాలు, యంత్రాల అంతరార్థము మొదటి భాగము. పదహారు ఒకటి రెండు వేల నాలుగవ సంవత్సరం శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ప్రాచీన ఋషులు ప్రకృతిలోనున్న వస్తువులను పరమాత్మకు ప్రతీకలుగా పెట్టి ఉపాసించినారు. దీనికి కారణము ఆ కాలములో పరమాత్మ మనుష్య రూపములో వచ్చు అవసరము లేదు కావున ఋషులు నేరుగా బ్రహ్మ విష్ణు శివలోకములకు పోయి తేజోరూపులైన బ్రహ్మ విష్ణు శివులను దర్శించెడివారు. ఋషులు జ్ఞానములో పరిపూర్ణులు. జ్ఞానములో వచ్చు సంశయములను వారిని అడిగి తెలుసుకొనిడివారు. కావున జ్ఞానబోధకు అవతారముల అవసరము లేకపోయినది. జ్ఞానము సత్వగుణము ప్రకాశమును కలుగచేయునని గీత చెప్పుచున్నది. ప్రకాశ ఉపజాయతే. కావున ప్రకాశవంతులైన సూర్యుని, అగ్నిని జ్ఞానస్వరూపుడైన పరమాత్మకు ప్రతీకలుగా ఆరాధించినారు. ప్రతీక అనగా దాని సహాయముతో అసలు వస్తువును తెలుసుకొనుట. దీని అర్థము చూపుడు వేలు సహాయముతో ఒక పుష్పమును దర్శించినప్పుడు ఇంక నీకు ఆ చూపుడు వేలుపై దృష్టి అవసరము లేదు. అనగా సూర్యుడు మరియు అగ్ని ద్వారా పరమాత్మ జ్ఞానస్వరూపుడు, అజ్ఞానాంధకారమును పోగొట్టువాడు అని తెలుసుకున్న తర్వాత ఇక నీవు సూర్యుని వైపు అగ్ని వైపు చూడనక్కరలేదు. ఉపాసన అనగా ధ్యానము. ధ్యానము అనగా పూర్తిగా తెలుసుకొనుట. నిశ్చయ జ్ఞానమే బుద్ధి. బుద్ధి యొక్క కర్మయే ధ్యానము. మొదట ఆదిత్యం బ్రహ్మేత్యుపాసీత అని వేదము చెప్పినది. అనగా సూర్యుని దర్శించి ఆ సూర్యుని వంటి వాడు పరమాత్మ, ఆ తేజస్సు వంటిదే ఆయన జ్ఞానము, ఆ తేజస్సు చీకటిని పారద్రోలినట్లు ఆయన జ్ఞానము అజ్ఞానమును పారద్రోలును ఇత్యాది పరమాత్మ లక్షణములను సూర్యుడు అనడి ఉపమానముల ద్వారా తెలుసుకొనుటయే ఉపాసన. ఇట్లు తాత్పర్యమును తెలియక పిచ్చివారలగు అజ్ఞానులు ఆ సూర్యుని వైపే చూచువారు కొందరు, ఆ సూర్యమండలమును మనస్సులో ఊహించి నిలుపుకొనువారు కొందరు బయలుదేరినారు. ఇంకనూ వెర్రి వేయి విధములై ఆ సూర్యునికి జలమునిచ్చువారు, నైవేద్యాది పూజలు చేయువారు బయలుదేరినారు. దీనికి కారణము అజ్ఞానులగు ఈ పామరులు సూర్యుడినే పరమాత్మగా భావించినారు. అందుకే వేదము నేదంతత్ యదిదముపాసతే అని చెప్పినది. దీని అర్థము ఈ జడమైన సూర్యమండలము పరమాత్మ కాదు, మరియు పరమాత్మ ఆ సూర్యమండలములో కూడా లేడని, ఏ జడ వస్తువులోనూ పరమాత్మ ఉండడని నతస్య ప్రతిమా అస్తి అని వేదము బోధించుచున్నది. సూర్యబింబము ఆయన ఇచ్ఛాసారముగా చలించు జడమైన ఒక తేజోరూపమేనని భీషోదేతి సూర్యః అని చెప్పుచున్నది. ఎట్టి జడ పదార్థము పరమాత్మ కాదని వేదము స్పష్టముగా నేతి నేతి అను వాక్యముతో చెప్పుచున్నది. అట్టి జడ వస్తువుకు సేవ చేయరాదనియు, మూర్ఖుడై చేతనమునకు చేయవలసిన సేవలను జడమునకు చేసినచో జడముగా జన్మించుననియు గీత చెప్పినది. భూతేజ్యా యాంతి భూతాని. కావున జడములు పరమాత్మ యొక్క జ్ఞానమును బోధించు నమూనాలు లేక ఉపమానములు ప్రతీకలు అని గ్రహించి జ్ఞాని అవి బోధించు జ్ఞానమును అర్థము చేసుకున్న తర్వాత ఆ నమూనాలను వదిలివేయుచున్నాడు. ఇక ఆ నమూనాలు జ్ఞానమును పొందవలసిన అజ్ఞానులకే గాని జ్ఞానము పొందిన వారికి అక్కరలేదు. ఆ నమూనాలను విడిచివేయుటయే సన్యాసము. జ్ఞానియగు సన్యాసి సూర్యునకు జలమును అర్పించు సంధ్యావందనము చేయుటలేదు. ఆ తరువాత ఋషుల కాలము పోయినది. ఋషుల స్థానములో లౌకికులకు పండితులు వచ్చినారు. వీరు కొంత జ్ఞానమును కలిగి కొంత అజ్ఞానమును కలిగిన వారు కావున అనుకూలమైనంత వరకు ఆచరించుచు అనుకూలముగాని జ్ఞానమునకు పాండిత్య శక్తితో వక్రార్థములను తీయనారంభించినారు. ఈ వక్రార్థములను ఖండించి సరి అయిన అంతరార్థమగు జ్ఞానమును బోధించుటకు పరమాత్మ నరరూపములో వచ్చినాడు. ఒకానొక నరరూపములో పరమాత్మ వచ్చినాడు కావున ఆ నరరూపమును గుర్తించవలయును అన్న జ్ఞానమును బోధించుటకై నరరూపములో దేవతా విగ్రహములను, గతించిన అవతార పురుషుల విగ్రహములను చెక్కినారు. ప్రతి నరుడు అవతారమని భ్రమించు అవకాశము లేదు. ఏలననగా ఒక మామూలు మనిషి విగ్రహమును చెక్కి దానికి దేవాలయమును కట్టించలేదు. ఆ విగ్రహమునకు ప్రాణప్రతిష్ఠ అన్నారు. అనగా ప్రాణముతో కూడిన నరాకారములో పరమాత్మ వచ్చుననియే అర్థమును గ్రహించవలయును. ఈ అంతరార్థమును గ్రహించక విగ్రహములోనికి ప్రాణము దూరినదని అజ్ఞానులు తలచినారు. అట్లు ప్రాణము దూరినచో విగ్రహము కదలి మాట్లాడదేలా? ప్రాణప్రతిష్టకు అంత శక్తి ఉన్నచో మరణించిన విగ్రహము వలె జడమైన మానవ శరీరమునకు ప్రాణప్రతిష్ఠ చేయరేలా? కావున ప్రాణప్రతిష్ఠ సూచించు సత్యమైన జ్ఞానము పోయినది. దానికి అసత్య జ్ఞానమైన అపార్థము వచ్చినది. దేవో దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః. దీని అర్థమేమి? సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.